ఉమెన్స్ ప్రీమియర్ లీగ్ WPL 2025 సీజన్లో ముంబై ఇండియన్స్ విజేతగా నిలిచింది. అద్వితీయమైన ప్రదర్శనతో రెండోసారి WPL టైటిల్ను ముద్దాడింది. అయితే శనివారం ఉత్కంఠభరితంగా సాగిన ఫైనల్లో ముంబై ఇండియన్స్ 8 పరుగుల తేడాతో ఢిల్లీ క్యాపిటల్స్ను ఓడించింది. దాంతో టైటిల్ గెలవగానే ఆ జట్టు కల మూడోసారి కూడా నెరవేరలేదు. వరుసగా 3 సీజన్స్లో కూడా మనం చూసినట్టయితే ఢిల్లీ జట్టు చాలా అద్భుతంగా పోరాడింది. ఫైనల్స్ వరకు చేరి ఒత్తిడిని అధిగమించలేక ఓటమి పాలైపోయింది. ఇక 3 సీజన్స్లో కూడా ఫైనల్ ఆడిన ఢిల్లీ క్యాపిటల్స్ జట్టు ఒత్తిడిని అధిగమించలేకే ఓటమి పాలైందని చెప్పడంలో ఎటువంటి సందేహమూ లేదు. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన ముంబై ఇండియన్స్ నిర్ణీత 20 ఓవర్లలో 7 వికెట్లకు 149 పరుగులు చేసింది. కెప్టెన్ హర్మన్ ప్రీత్ కౌర్ 44 బంతుల్లో 9 ఫోర్లు 2 సిక్స్లతో 66 పరుగులు చేసి కెప్టెన్ ఇన్నింగ్స్తో హాఫ్ సెంచరీతో రాణించగా, not Sciver brunt 28 బంతుల్లో 4 ఫోర్లతో 30 పరుగుల కీలకమైన ఇన్నింగ్స్ ఆడింది. ఆ తర్వాత కనుక చూసినట్టయితే ఢిల్లీ బౌలర్లలో Marizanne Kapp, Jess Jonassen, Shree Charani వీళ్ళు ముగ్గురు కూడా రెండేసి రెండేసి వికెట్లు తీశారు. అనంతరం ఢిల్లీ క్యాపిటల్స్ నిర్ణీత 20 ఓవర్లలో 141 పరుగులు చేసి ఓటమి పాలైంది. జెమీమా రోడ్రిగ్స్ అలాగే మరిజాన్ క్యాప్, నికీ ప్రసాద్ వీళ్ళు ముగ్గురు మాత్రమే రాణించగా మిగతా బ్యాటర్లందరూ విఫలమయ్యారు. ముంబై బౌలర్లలో అమేలియా కేర్ 2 వికెట్లు తీయగా not Sciver brunt ఏకంగా 3 వికెట్లు తీసి ఢిల్లీ జట్టు పతనాన్ని శాసించింది. ఇక షబ్నిమ్ ఇస్మాయిల్, సైకా ఇషాక్, హీలీ మాథ్యూస్ తలొక వికెట్ తీశారు. ఇక 150 పరుగుల లక్ష్య ఛేదనలో బరిలోకి దిగిన ఢిల్లీ క్యాపిటల్స్కు శుభారంభం దక్కలేదు. వరుస ఓవర్లలో కెప్టెన్ మెగ్ లానింగ్ అలాగే షఫేలి వర్మ వీరిద్దరూ కూడా 13, 4 ఇలాగా చిన్న చిన్న పరుగులకే అవుట్ అయిపోయారు. దాంతో పవర్ ప్లేలో ఢిల్లీ 2 వికెట్లు కోల్పోయి 37 పరుగులే చేసింది. అనంతరం జెన్ జోనసన్ 13 పరుగులు, అన్నాద్ బెల్ సదర్లాండ్ 2 పరుగులతో అవుట్ అవ్వడంతో ఢిల్లీ పీకల్లోతు కష్టాల్లో పడింది. ఈ పరిస్థితుల్లో జెమీమా ఆచితూచి ఆడి ఇన్నింగ్స్ను నిలబెట్టే ప్రయత్నం చేసింది. అయితే క్రీజ్లో సెట్ అయిన ఆమెను అమేలియా కేర్ పెవిలియన్కు చేర్చగా సారా బ్రైస్ కూడా అవుట్ అవ్వడంతో నిక్కీ ప్రసాద్తో కలిసి మారిజాన్ కాప్ పోరాడింది. కానీ దూకుడుగా ఆడే క్రమంలో ఆమె 18వ ఓవర్లో క్యాచ్ అవుట్గా వెనుతిరిగింది. ఇక క్రీజ్లోకి వచ్చిన శిఖా పాండే గోల్డెన్ డకౌట్ కావడంతో ఢిల్లీ ఓటమి ఖరారైంది. చివర్లో నిక్కీ ప్రసాద్ సిక్సర్లతో ఉత్కంఠ రేపినా కూడా ముంబై బౌలర్లు తెలివిగా బౌలింగ్ చేసి విజయాన్ని అందుకున్నారు. ఇక అంతకు మునుపు ముంబై ఇండియన్స్ జట్టులో హర్మన్ ప్రీత్ కౌర్ ఆటను అద్భుతంగా ఆడి మలుపు తిప్పింది.
తక్కువ స్కోర్లకే ఓపెనర్లు వెనుదిరగ కూడా నాట్ సివర్ బ్రంట్తో కలిసి మూడో వికెట్కు 90 పరుగులు జోడించింది. అమేలియా కేర్ విఫలమైనా కూడా దూకుడుగా ఆడుతూ హాఫ్ సెంచరీ పూర్తి చేసుకుంది. భారీ షాట్ ఆడే క్రమంలోనే హర్మన్ ప్రీత్ కౌర్ అవుట్ అవ్వగా లోవర్ ఆర్డర్ బ్యాటర్ కూడా తీవ్రంగా నిరాశపరిచి 149 పరుగులకే ముంబై ఇండియన్స్ వాళ్ళ ఇన్నింగ్స్ని పూర్తి చేశారు. మొత్తానికైతే మాత్రం ముంబై ఇండియన్స్ జట్టు ఈడబ్ల్యూపీఎల్లో రెండవసారి ట్రోఫీని అందుకున్నారు. 3 సార్లు జరిగిన డబ్ల్యూపీఎల్లో ఒకసారి ఆర్సీబీ, 2 సార్లు ముంబై గెలిచింది. కానీ 3 సార్లు ఢిల్లీ ఫైనల్స్కి వెళ్ళింది. కానీ ఒక్కసారి కూడా కప్పు కొట్టలేకపోయింది. ఇది ఢిల్లీ జట్టుకు చాలా పెద్ద పరాభవం అని చెప్పొచ్చు.